భీమ్గల్ పట్టణంలో ఈరోజు భీమ్గల్ టౌన్ కొరకు, భీమ్గల్ రూరల్ కొరకు ఆఫీసును మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ రెండు ఆఫీసులకు గాను సుమారుగా 10 లక్షల అంచనా వ్యయంతో మనం పూర్తి చేసుకున్నాం. ఇది చాలా రోజులుగా పెండింగ్ ఉన్న ఇష్యూ. ఈ మధ్యనే మా సిఎండి గారు శ్రీ కర్ణాటి వరుణ్ రెడ్డి గారు, ఐఏఎస్ సిఎండి గారు ఇచ్చిన స్ఫూర్తితో, చొరవతో ఇప్పుడు బడ్జెట్ ఇచ్చారు. మనం ఒక 6 మంత్స్ లోపల కంప్లీట్ చేసుకొని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇది ఎంతో సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం యొక్క ప్రతిష్టాత్మక flagship programme summer action plan, వేసవి కార్యాచరణ ప్రణాళిక, దీంట్లో ఈ సమ్మర్లో నిజామాబాద్ కార్పొరేషన్లో కానీ, మున్సిపల్స్లో కానీ, ఈవెన్ విలేజ్ పోర్షన్లో కానీ నిరంతరమైన కరెంట్ ఇచ్చేటందుకు అన్ని చర్యలు తీసుకున్నందుకు గత 4 నెలల నుంచి మనం అన్నీ ఐడెంటిఫై చేసాం, చర్యలు తీసుకున్నాం. ఇప్పుడు కూడా ఇంకో కొన్ని రోజులలో పూర్తి కాబోతున్నాయి పనులు. ముఖ్యంగా 33 kV line, ఒక్క 33 kV line overload అయినట్టుగా మనం గుర్తించాం. దాన్ని కెపాసిటర్ బ్యాంక్స్ అవన్నీ పెట్టేసి ఆ ఓవర్లోడ్ను మనం విత్ ఇన్ the లిమిట్స్కి మార్చేసాం. కాబట్టి ఆ 30 kV lines పైన ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా 11 kV లైన్స్లో 4 11 kV lines overload అయినట్టుగా గుర్తించాం. ఆ 4 పనులు కూడా ట్రాన్స్ఫార్మర్లు వేరే ఫీడర్కి మార్చడము, తర్వాత లైన్ బైఫర్కేట్ చేయడము, తర్వాత అదనపు ఆ విధంగా ఆ 4 వరకు కూడా కంప్లీట్ చేసుకున్నాం మనం. అదేవిధంగా 4 33/11 kV సబ్స్టేషన్లో ఓవర్లోడ్ అయినట్టుగా గుర్తించాం మనం. వాటిలలో మూడిట్లలో అదనపు ట్రాన్స్ఫార్మరు పెట్టడం, ఒక్కచోట పవర్ ట్రాన్స్ఫార్మర్ యొక్క స్థాయిని పెంచడం, ఈ నాలుగిట్లలో ఒక్కచోట వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఈ నెలలోనే మనకు పవర్ ట్రాన్స్ఫార్మర్స్ రాబోతున్నాయి కాబట్టి మిగతా కూడా 3 ఈ నెలలే కంప్లీట్ కాబోతున్నాయి మనకి. అదేవిధంగా అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు దీంట్లో ఈ కన్జ్యూమర్లకి కరెంట్ అనేది ముఖ్యంగా ఈ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తే మనకి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, సంతృప్తిగా ఉంటారు. అందుకొరకు జిల్లా మొత్తం మీద సుమారుగా 402 ట్రాన్స్ఫార్మర్లు ఓవర్లోడ్ అయినట్టుగా గుర్తించాం. దాంట్లో 389 ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ 12 ట్రాన్స్ఫార్మర్స్ ఇంకా 1 వీక్లో పూర్తి చేయబడతాయి. అంటే ఈ ట్రాన్స్ఫార్మర్లు పెట్టితే ఎక్కడ కూడా ట్రాన్స్ఫార్మర్ల యొక్క అదనపు లోడ్ పడదు, ఎలాంటి సప్లై ఇంటరప్షన్ ఉండదు. ముఖ్యంగా ఇన్ని ట్రాన్స్ఫార్మర్లు ఎందుకు వచ్చాయంటే మన రాష్ట్ర ప్రభుత్వం గృహజ్యోతి అనే స్కీము ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. దీంట్లో నెలకు 200 యూనిట్లు మనం ఫ్రీగా ఇస్తున్నాం. మనం ఎవరైతే 100, 150 యూనిట్లు కాల్చుకున్న వాళ్ళు, అరే ఇంకా 50 యూనిట్స్, ఇంకా 100 యూనిట్స్ మనకు ప్రొవిజన్ ఉంది ఫ్రీగా వచ్చేటందుకు, అందుకొరకని ఆ యూనిట్స్ కాల్చుకుందామని వీళ్ళు అదనపు ఎక్విప్మెంట్స్ అంటే జస్ట్ లైక్ కూలర్స్ కానీ ఇంకేదైనా ఏమైనా ఎక్విప్మెంట్స్ కొనుక్కొని మనకు సిస్టమ్ మీద 200 యూనిట్లను వాడుకునేటట్టు వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ ప్రయత్నంలో ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఓవర్లోడ్ అవుతుంది. ఓవర్లోడ్ అయినప్పుడు ట్రాన్స్ఫార్మర్ ఫ్యూజ్ పోవడం కానీ అట్లా జరుగుతుంది. కాబట్టి అట్లాంటివన్నీ పూర్తిగా ఐడెంటిఫై చేసి 100 kVA ఉన్న చోట 160 kVA పెట్టడం, అదనపు 100 kVAలు పెట్టడం టౌన్లలో, మున్సిపల్ టౌన్స్లో పూర్తి చేసాం. ఇక రూరల్లో సింగిల్ ఫేజ్ 25 kVAలు పెట్టి మనం ఈ సమ్మర్లో నిరంతరమైన విద్యుత్తును ఇచ్చేందుకు మేము రెడీగా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా నేను ఈ నిజామాబాద్ జిల్లా విద్యుత్ వినియోగదారులకు అప్పీల్ చేసేది ఏంటంటే, మీ యొక్క విద్యుత్ సమస్య ఏదైనా కానివ్వండి, అంటే కరెంటు లేకపోవడము, లేకపోతే బిల్లింగ్ ప్రాబ్లము, ఓవర్లోడ్ ప్రాబ్లము, ఇంకా కరెంటుకు సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా కానీ 1912 అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ మనం పాపులర్ చేస్తున్నాం. 1912 కాల్ చేస్తే వరంగల్లో దానికి సంబంధించిన సర్వర్ ఉంటుంది. అక్కడ 24/7 అంటే 24 గంటలు వారంలో 7 రోజులు కూడా 3 షిఫ్ట్లలో పనిచేస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ చెప్తే మీకు సంబంధించిన ఫిర్యాదును, మీ యొక్క వివరాలను ఏ సెక్షన్ ఆఫీస్ సంబంధించిన మొత్తం సేకరించి ఆ ఏఈకి ఫార్వర్డ్ చేసి దాని సమస్యను సాల్వ్ చేస్తారు. జనరల్గా ఏదన్నా ఒక బ్రేక్ డౌన్ అయినప్పుడు ఏఈ గారి ఫోన్ బిజీ వస్తూ ఉంటుంది, ఏడీ గారి ఫోన్ బిజీ వస్తూ ఉంటుంది, డి గారి ఫోన్ బిజీ వస్తూ ఉంటుంది. అట్లాంటి టైంలో ఏఈ గారికి కాల్ చేస్తే కొందరు కన్జ్యూమర్లు ఏమనుకుంటారు అంటే అసలు లిఫ్ట్ చేస్తలేడు, బిజీ వస్తుందని వాళ్ళకి తెలియదు, లిఫ్ట్ చేస్తలేడు అని చెప్తారు. ఏడీ గారి ఫోన్ బిజీ వస్తుంది. అందుకొరకు అప్పుడప్పుడు నాకు కూడా కాల్స్ వస్తాయి, ఏంటంటే మీ ఏఈ గారు లిఫ్ట్ చేస్తలేడు అంటే యాక్చువల్గా లిఫ్ట్ కాదు కానీ బిజీ ఉన్నది కాబట్టి వాళ్ళకు ఆ లైన్ కలవటం లేదు. ఇప్పుడు ఈ బిజీ అనేది మనకు అక్కర్లేదు. 1912కు చేస్తే అక్కడ చాలా లైన్స్ ఉన్నాయి దానిలో ఉంది 1912,
ఆ నంబర్ వాడుకలో ఉందా సార్ ఇప్పుడు?
Round the clock 360 days.
అది toll Free అంటే మన కన్జ్యూమర్కి ఎలాంటి బిల్లు పడదు. ఇప్పుడు బిల్లు పడదు, అది మొత్తం వివరాలన్నీ నమోదు చేసుకుంటారు. ఏ కన్సర్న్ అయితే ఆ ఏఈకి ఫోన్ చేసి చెప్పి వాటిని ఇన్ఫామ్ చేస్తారు. మళ్ళా తర్వాత కూడా పర్సీవ్ కూడా చేస్తారు, ఏమైంది గత నిన్నటి రోజు ఒక కంప్లైంట్ వచ్చింది, దాన్ని రెక్టిఫై చేశారని మళ్ళీ దాన్ని పర్సీవ్ చేసి దాన్ని క్లోజ్ చేస్తారు. కాబట్టి నిజామాబాద్ జిల్లాలో ఉన్న విద్యుత్ వినియోగదారులందరికీ నా మనవి ఏంటంటే, మీ యొక్క విద్యుత్ సమస్య ఏదైనా కానీ 1912కు కలిపి డయల్ చేసి మీ యొక్క సమస్యను సాల్వ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
భీమ్గల్ టౌన్ సెక్షన్లో, భీమ్గల్ రూరల్ సెక్షన్లో మొత్తం 5 వాక్యూమ్ సర్క్యూట్ బ్రేకర్లను మనం ఇనాగరేట్ చేసుకున్నాం. మనం ఒక్కొక్క సర్క్యూట్ బ్రేకర్ పెట్టాలంటే మనకు 9.5 లక్షల అంచనా వ్యయంతో మనం ప్రపోజల్ సిద్ధం చేసి పెట్టుకున్నాం మనం. ఒకటి భీమ్గల్ టౌన్లో, తర్వాత రెండవది కుప్కాల్లో, మూడవది బెజ్జోరా, నాలుగవది సికింద్రాపూర్, తర్వాత ముచ్కూర్లో. ఈ ఎక్కడైతే ఒకే బ్రేకర్ మీద 2 ఫీడర్లు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒక ఫీడర్ మీద ఇంటరప్షన్ వచ్చినా కానీ ఇంకో దానికి ట్రిప్ అవుతుంది కాబట్టి ఇంటరప్షన్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే రెండు వేరు వేరు చేసాం కాబట్టి టౌన్ ఫీడర్స్కి ఎక్స్క్లూజివ్గా టౌన్ ఫీడర్స్కి ఇస్తున్నాం కాబట్టి దీనిలో పవర్ సప్లై అవైలబిలిటీ చాలా ఉంటుంది, రిలయబిలిటీ కూడా చాలా పెరుగుతుంది. ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈ సమ్మర్లో నిరంతరాయన విద్యుత్ ఇచ్చేందుకు అందులో అదొక భాగం కాబట్టి 5 సర్క్యూట్ బ్రేకర్లను మనం ఓపెన్ చేసుకున్నాం ఈరోజు. Thank you.